ఓం సాయిరామ్. సాయిబాబా ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఆ సాయినాథుని భక్తులైతే ఈ సాయిరామ్ అని లైక్ చేసి కామెంట్ చేయండి. ఓం సాయిరామ్. బిడ్డ, నిన్ను నేను ఎన్నుకున్నాను కాబట్టే నువ్వు ఈ సమయాన్ని వినగలుగుతున్నావు. నేను చెప్పే ఈ మాటలు పూర్తిగా విను బిడ్డ. నేను చెప్పేది నీకు అర్థమవుతుంది. నువ్వు నా మాటలు వింటున్నావంటే నిన్ను నేను నా దగ్గరికి రప్పించుకుంటున్నానని, నా భక్తులుగా మార్చుకుంటున్నానని బిడ్డ. బిడ్డ, ఈ విషయం నీకోసమే బిడ్డ, పూర్తిగా విను. నా భక్తుల్ని నేనే ఎన్నుకుంటాను. నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా పిచ్చుక కాలికి దారం కట్టినట్టు లాక్కున్నట్లు లాక్కుంటాను. రకరకాల మిషాల మీద నేను వారిని నా వద్దకు రప్పించుకుంటాను. ఎవరు వారంతట వారుగా నా వద్దకు రారు. నా అనుమతితోని, నా అంగీకారంతోని నా ద్వారకామాయిలో మీరు అడుగు పెడతారు బిడ్డ. మీరు నా దగ్గరికి వచ్చినట్లయితే మీరు నా భక్తురాళ్ళు అన్నట్టే. నా అంగీకారంతోనే మీరు నా భక్తులు అయ్యారు బిడ్డ. అందుకని నువ్వు నా మాటలు విన్నట్లయితే నా ద్వారకామాయి గడప దొక్కు బిడ్డ. ఓం సాయిరామ్. మీరు సాయిరామ్ భక్తులైతే లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.